ఒక 100 గ్రాముల తుమ్మ బంక అంటారు, లేదంటే తుమ్మ జిగురు అంటారు. అంటే బాగా వేసిన తర్వాత పొడిగా తయారు చేసుకోండి. ఇప్పుడు నేను చెప్పే వస్తువులు ఆయుర్వేద మూలికలు అమ్మే ప్రదేశాల్లో దొరుకుతాయి, లేదంటే మేమైనా సరే అందించే ప్రయత్నం చేస్తాను. కానీ తప్పకుండా తెచ్చుకుని వాడండి. ఒక 100 గ్రాముల తుమ్మ బంక అంటారు, లేదంటే తుమ్మ జిగురు అంటారు. అంటే బాగా వేసిన తర్వాత పొడిగా తయారు చేసుకోండి. ఇప్పుడు 100 గ్రాముల తుమ్మ జిగురు బంక పొడి, అలాగే 100 గ్రాముల చింతగింజల చూర్ణము, అలాగే 100 గ్రాముల పటిక పంచదార పొడి, వీటిని బాగా కలిపేసుకోండి. ప్రతిరోజు ఉదయం దంతధావనం, బ్రషింగ్ అంతా అయిపోయిన తర్వాత ఒక గ్లాసు గోరువెచ్చని ఆవు పాలలో ఒక చెంచా ఈ పొడిని ఉదయం ఒకసారి, అలాగే సాయంత్రం 5 గంటల నుంచి 7 గంటల మధ్యలో రోజు సేవిస్తూ ఉండండి. ఇలా 41 రోజులు సేవించేసరికి మీకు గుణం కనపడుతుంది. మోకాళ్లలో గుజ్జును తిరిగి తెప్పించే ఈ దివ్య ఔషధంతో పాటు పెయిన్ రిలీఫ్ ఆయిల్, వెంటనే మీ మోకాళ్ల నొప్పులు తగ్గించే పెయిన్ రిలీఫ్ ఆయిల్ ను కూడా మేము పంపించడం జరుగుతుంది. అయితే కేవలం మోకాళ్ల నొప్పులకు మాత్రమే కాదండి, జాయింట్ పెయిన్స్, కీళ్ల వాతము, ఎక్కడ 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 మీకు ఎముకలలో నొప్పి అనిపించినా కూడా ఈ ఇప్పుడు నేను చెప్పినటువంటి ఔషధాన్ని వినియోగించవచ్చు. దాంతో పాటు ఈ పెయిన్ రిలీఫ్ ఆయిల్ కూడా వాడితే మంచి ప్రయోజనం ఉంటుంది. మరి ఇవి కావాలి అనుకున్న వారు 6303338711 లేదంటే 6300884017, ఇవి మా నంబర్లు. మేము ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు ఫోన్లో కానీ వాట్సాప్లో కానీ అందుబాటులో ఉంటాము.